రండి రండి కదలండి ఓ క్రైస్తవులారా అందరు ఏకమై కదలి రండి సైనికులారా రండి రండి కదలండి ఓ క్రైస్తవులారా అందరు రండి ఏకమై కదలి రండి సైనికులారా ఉద్యమై అందరూ ఒక్కటై సాతాను కోటలను కూల్చే ఒక సైన్యమై సమైక్యంగా మెలగండి సోదరులారా ప్రేమే విరిగా సమైక్యతని శ్వాసగా క్రీస్తేని గురిగా పరలోకమెని గమ్యముగా రండి రండి కదలండి రండి రండి కదలండి ఓ క్రైస్తగులారా అందరూ రండి ఏకమై కదలి కదలిరండి సైనికులారా నీవు కలిగిన మార్గము పరముచేరు జీవ మార్గము నీవు నడచు మార్గము క్రీస్తుయేసు మార్గము నీవు కలిగిన మార్గము పరము చేరు జీవ మార్గము నీవు నడచు మార్గము క్రీస్తుయేసు ప్రేమ మార్గము దుష్టత్వం మూర్ఖత్వం కఠినత్వం కర్కశత్వం ప్రతి తీసివేసి దైవ మార్గము క్రీస్తు ప్రేమ మార్గము దుష్టత్వం మూర్ఖత్వం కఠినత్వం కర్కశత్వం ప్రతి తీసివేసి దైవ మార్గము క్రీస్తు ప్రేమ మార్గము ప్రేమకు ప్రతి రూపులే క్రీస్తు యేసు సోదరులు సోదర ప్రేమికులే తండ్రికి ప్రియకుమారులు నీవు కలిగిన గ్రంథము నీ తండ్రి హృదయము నీవు నిలుచు సంఘము పరమ తండ్రి కుటుంబము గ్రహించకుంటే ప్రేమ చూపకుంటే సోదరుని ద్వేషిస్తుంటే కఠినత్వం చూపిస్తుంటే సోదరా పరము చేరవురా నీ ప్రేమను క్రియలు చూపుమురా దుష్టులైన కఠినాత్ముల దుష్టత్వం అంటగలిపి ఐక్యమత్యమే స్థాపించరా సువార్తనే ప్రకటించరా రండి రా రండి కదలండి కొంతమంది మమ్మల్ని మమ్మల్ని కొట్టి కొట్టి అలాగే ైబిల్ తగలబెట్టారు అని చెప్పి ఒక వినపం ఇచ్చారు మీకు ఎఫ్ఐఆర్ చేశారు దానిలో మాకు అనుకూలమైనటువంటి ఉన్నటువంటి దానికి అనుసంధానంగా సెక్షన్స్ అనేది మా అభియోగం మొదటిది రెండవది మేము ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి బైబిల్ గ్రంథాన్ని కాల్ చేస్తే ఈ రోజు వరకు అరెస్ట్ చేయడం చేయకపోవడానికి గల ఏంటి

అది ఎక్కువ ఏం చేయాలంటే ఎస్ఐ గారు లెవెల్ చేయాలి ఓకే మా మాట మటార్ కేసులు రేపు కేసులు కూడా ఇట్లాగే ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారని చెప్తారా సార్ మీరు అక్కడ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్ఐ గారి వల వలస్ టు రిమైండ్ చేయాలి అవును సార్ బ్రిటిష్ లంక్వరి అయిపోయింది కదా

మరి ఇప్పటి అరెస్ట్ చేయలేదు సార్ సరే ఏఎస్ఐ గారు ఇష్టంగా వాళ్ళని అరెస్ట్ చేయాలా వద్దా అనేది ఆయన చేతిలో ఉంది అంతే కదా సార్

మీరు మాట్లాడాలంటే మేము ఆఫీసర్ మేము అరెస్ట్ చేయము ఇప్పుడు అని చెప్పి డిమాండెడ్ గా చెప్తున్నారు